Hare Krishna. అందరికీ నమస్కారం. ఇవాళ చాలా పవిత్రమైన పండుగ, దాన్నే గౌర పూర్ణిమ అని అంటాం. సో ఈరోజు శ్రీ చైతన్య మహాప్రభు గారి పుట్టినరోజు. శ్రీ చైతన్య మహాప్రభు ఎవరు? శ్రీకృష్ణ భగవానుని యొక్క గుప్త అవతారం, అంటే ఒక సీక్రెట్ అవతారం ఇది. కలియుగంలో ఐదు వందల ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం మాయాపూర్ అనే ఒక గ్రామం, కలకత్తా, వెస్ట్ బెంగాల్, అక్కడ ఆయన జన్మించారు. చైతన్య మహాప్రభు యొక్క ముఖ్య అవతారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కలియుగంలో భగవన్నామ హరినామ సంకీర్తన ప్రచారం చేయడానికి. అందుకే నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విసే నమః. శ్రీ చైతన్య మహాప్రభు నమో మహావదన్యాయ అంటే మోస్ట్ మెర్సిఫుల్, అత్యంత కరుణామయుడు. భగవంతుని హృదయం ఎప్పుడూ కరుణతో ఉంటుంది. కానీ చైతన్య మహాప్రభు అవతారం అత్యంత కరుణామయం. అంటే ఎవరైతే భగవంతునికి దగ్గరికి వస్తారో భగవంతుడు వాళ్ళకు ఆశీర్వదిస్తాడు. కానీ ఎవరైతే భగవంతుని దగ్గరికి రారో, భగవంతుని పూజ చేయరో వారి కోసం కూడా భగవంతుడు స్వయంగా తన ధామాన్ని వదిలిపెట్టి ఈ ప్రపంచంలో అవతరించి వా భగవంతుణ్ణి పూజించని వాళ్ళకు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి భగవంతుడు అయ్యా ఒక భక్తావతారం తీసుకుని, శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు ఒక భక్తావతారం, భగవంతుడే కానీ ఒక భక్తావతారం, భక్తావతారం తీసుకుని ప్రజల దగ్గరకు వెళ్ళి అయ్యా హరినామం జపం చేయండి, హరే కృష్ణ మంత్రాన్ని జపం చేయండి. కలియుగంలో మనకు వేదంలో చెప్పినటువంటి అనేక రకాల వ్రతాలు కానీ, హోమాలు కానీ, యజ్ఞాలు కానీ, తపస్సులు కానీ చేయడానికి మనము ఆ అర్హత లేదు, ఆ శక్తి లేదు, ఆ ఓపిక లేదు, ఆ యొక్క ఇంటెలిజెన్స్, ఆ బుద్ధి లేదు. కాబట్టి కలియుగంలో కేవలం హరినామ సంకీర్తన చేయడం ద్వారా మనకు వైకుంఠం లభిస్తుంది అని భగవంతుడే స్వయంగా భక్తునిలాగా అవతరించి అందరికీ చెప్పిన, అందరికీ ఆయన ప్రచారం చేశాడు, అందరికీ ఆయన వివరించాడు. అదే శ్రీ చైతన్య మహాప్రభు యొక్క అవతారం. ఇది ఈ రోజు చాలా పవిత్రమైన దినం. శ్రీ చైతన్య మహాప్రభు అత్యంత కృపామయుడు. కేవలం హరే కృష్ణ మంత్రం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మంత్రం జపం చేయడం ద్వారా సత్యయుగంలో తపస్సు చేసిన ఫలం, త్రేతాయుగంలో యజ్ఞం చేసిన ఫలం, ద్వాపరయుగంలో విగ్రహారాధన చేసిన ఫలం కలియుగంలో కేవలం హరినామ సంకీర్తన ద్వారా మనకు లభిస్తుంది. దాన్ని మనకు తెలియజేయడానికి మన భారతదేశంలో ఎంతో మంది భక్తులు పుట్టారు. మన ఆంధ్రదేశంలో చూసుకుంటే శ్రీరామదాసు రామనామాన్ని ఆయన ప్రచారం చేశాడు. అన్నమాచార్య వెంకటేశ్వర స్వామి నామాన్ని ఆయన ప్రచారం చేశారు. నార్త్ ఇండియాలో, ఉత్తర భారతదేశంలో అయితే మీరాబాయ్, తులసీరామ్, అలా వందల వేల భక్తులు ఈ కలియుగంలో సుమారు ఒక నాలుగు ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం ఎంతో మంది భక్తులు అవతరించి ఈ యొక్క హరినామ సంకీర్తనాన్ని సంకీర్తనాన్ని ప్రచారం చేశారు. ISKCON International Society for Krishna Consciousness, అంతర్జాతీయ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ యొక్క హరినామాన్ని చేరవేయాలి. భగవద్గీత భాగవతం యొక్క సందేశాన్ని ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా సరళంగా చెప్పి వాళ్లకు భక్తి మార్గాన్ని అలవాటు చేసి భక్తి మార్గంలో ఎదిగేట్టుగా భగవంతునితో మనం కోల్పోయిన సంబంధాన్ని పునః మనం స్థాపితం చేసుకున్నట్టుగా అందరికీ ఆ విద్యను అందించేదే ISKCON యొక్క సంస్థ. ISKCON సంస్థ ద్వారా ISKCON అత్తాపూర్లో, అత్తాపూర్ ISKCON టెంపుల్లో ఈ రోజు ఎంతో అంగరంగ వైభవంగా శ్రీ చైతన్య మహాప్రభు గారి ఆవిర్భావ దినోత్సవం అంటే గౌర పూర్ణిమ. చైతన్య మహాప్రభుని గౌరాంగ అని అంటాం. అంగ అంటే శరీరం, గౌర అంటే మేలిని బంగారు వర్ణం, ఆ ఛాయ. సో చైతన్య మహాప్రభు యొక్క శరీర రంగు ఏంటంటే మేలిన్ బంగారం, గోల్డెన్, మోల్టన్ గోల్డెన్ ఫామ్ అంటాం మనం. సో గౌరాంగ అని అంటాం మనం. గౌర పూర్ణిమ, ఈ రోజు పూర్ణిమ అందరికీ తెలుసు, హోలీ కూడా. సో పూర్ణిమ, పూర్ణిమ గౌర, గౌరాంగ మహాప్రభు కాబట్టి గౌర పూర్ణిమ అని ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. సో ISKCON అత్తాపూర్ ఆలయంలో ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క పండుగ జరుపుకుంటున్నాము. అండ్ సుమారు ఐదు వేల పైచిలుకు మంది భక్తులు ఆ వస్తారు. ప్రతి ప్రతి పండుగకు చాలా మంది భక్తులు ఈ యొక్క మందిరానికి వస్తారు. ఈ రోజైతే తప్పకుండా ఐదు వేల మందికి పైగా వస్తారని అంచనా వేస్తున్నాం. అందరికీ దర్శన సదుపాయం, అందరికీ తీర్థ ప్రసాదాలు, అన్నదానం, అన్ని సదుపాయాలు అన్ని సదుపాయాలు మేము మందిరం మేనేజ్మెంట్ ద్వారా మేము అన్ని అరేంజ్మెంట్ చేసాము. సో మీ అందరికీ నా యొక్క నివేదన ఇదే. ఈ రోజు చాలా అత్యంత పవిత్రమైన దినం. అండ్ చైతన్య మహాప్రభు చెప్పినట్టుగా మనం ఈ మార్గంలో నడుచుకుంటే మనకు మనం ఈ ఒడిదుడుకులు, మన ఈ యొక్క మోడర్న్ లివింగ్ స్టైల్ ఏదైతే ఉందో, ఆ మనం వెస్టర్న్ స్టైల్ ఏదైతే పాటిస్తున్నామో ఇందులో ఎంతో ఒత్తిడి ఉంటుంది, ఎంతో ఆ స్ట్రెస్ ఉంటుంది. సో వీటన్నిటికీ ఎంతో సులభమైన మార్గం, ఒక సొల్యూషన్ మనకు స్వాములు, మన భగవంతుడు వేదాలు శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ యొక్క హరే కృష్ణ మంత్రం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇది జపం చేస్తే మానసిక ప్రశాంతత అండ్ ఆనందం మనకి ఎప్పుడు లభిస్తాయి. భగవంతుడు అంటే ఆయన నిత్యానందం, ఆనంద స్వరూపుడు. భగవంతుని నామంతో మనం ఎప్పుడైతే కనెక్ట్ చేసుకుంటూ ఉంటామో మనం కూడా ఎంతో ఆనందంగా ఉంటాం. అండ్ ఆనందంగా ఉండడం అనేది మన శాశ్వతమైన ఒక కోరిక. అది మనం ఎప్పుడు ఆనందంగా ఉండాలని కోరుకుంటాం. ఎలా ఉండాలి అంటే ఈ విధంగా భగవన్ నామాన్ని జపం చేస్తూ ఆ భక్తిలో మనం కొంత కొంతైనా తెలుసుకొని, కొంతైనా పాటించి గీతా భాగవతం యొక్క సందేశాన్ని తెలుసుకుని భగవన్ నామాన్ని ఈ కలియుగంలో జపిస్తే తప్పకుండా మనం భగవంతుని చేరుకుంటాము. అండ్ ఈ ప్రపంచంలో బతికినంత వరకు కూడా మనం ఎంతో ఆనందంగా ఒడిదుడుకులు లేకుండా భగవంతుని కేంద్రీకృతం చేసుకుని ఎంతో హాయిగా మనం జీవితాన్ని గడపవచ్చు. సో ఇదే ISKCON యొక్క సందేశం. అందరికీ యొక్క హరినామంని, భగవద్గీతను, భాగవత తత్వాన్ని అందరికీ చేరవేయాలనేది ISKCON యొక్క సందేశం. తద్వారా అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. హరే కృష్ణ.